Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ ముగింపు. ఈ రోజుతో అభి సిరి విత్ లవ్ ఇక సిరీస్ కంప్లీట్ అవుతుంది. రేపు మార్నింగ్ మిస్టర్ యాటిట్యూడ్ విక్రాంత్ సిరీస్ ని కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. సిరి ఆఫీస్ బయటకు వెళ్ళింది అని ఆమెను చేరుకునే ప్రయత్నం చేశారంతా. కానీ ఉన్నట్టుండి సిరి మాయమైంది. అక్కడ ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. స్రవంతి ఏడుస్తూ ఉంటే పీటర్ ఆమెను దగ్గరికి తీసుకుని, ఎవరికీ ఏమీ కాదు, భయపడకు ప్లీజ్, అంతా మంచి జరుగుతుంది అని ధైర్యం చెప్పి దక్షాని స్రవంతిని ఇంటికి పంపించాడు. వాళ్ళు టెన్షన్ పడుతూనే ఇల్లు చేరుకున్నారు. అర్జున్, పీటర్ కోపంగా ఉన్నారు. ఇదంతా వరుణ్ చేశాడు అని అర్థమవుతుంది. కానీ వాడు ఎక్కడ ఉన్నాడు, అభిని ఎక్కడ దాచాడో తెలియడం లేదు. అంతేకాదు, ఇప్పుడు సిరి మిస్ అయింది. ఎందుకు? తను ఎక్కడికి వెళ్ళింది? ఆమె ఫోన్ ఎందుకు ఆఫ్ అయింది అని కంగారు పడుతూ వెతుకుతూ ఉన్నారు. వాళ్ళ ఎంక్వైరీలో సిరి ఏదో వెహికల్ వస్తే వెంటనే దానిలో ఎక్కి వెళ్ళినట్టు తెలుస్తుంది. పోలీసులు అంత లెక్క గాలిస్తున్నారు. వాళ్ళు ఎలా అయినా అభిరామ్ని సేవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పుడు సిరి మిస్ అయ్యి అందరినీ మరింత టెన్షన్ పెట్టింది. అక్కడ అందరిలో ఒకటే ప్రశ్న, సిరి ఎక్కడికి వెళ్ళింది అని. ఆ రాత్రి మీద తనని గుర్తు తెలియని వ్యక్తులు తీసుకువెళ్తుంటే ఆమెకెంత భయం కలుగుతుందో మాటల్లో చెప్పలేను. కానీ తన భర్త వద్దకు వెళ్లే అవకాశం, మార్గం కనిపిస్తుంది అని నమ్మకం ఏర్పడింది. ఎలా అయినా అభిని చేరుకోవాలి, తనని కాపాడాలని ఆలోచిస్తూ ధైర్యం తెచ్చుకొని కూర్చుంది. ఆ కారు ఒక సీక్రెట్ హౌస్ వద్ద ఆగింది. ఆమెను కిందకి దించి కళ్లకు గంతలు కట్టి మరీ తీసుకువెళ్లారు. వరుణ్ ముందు ఆమె నుంచి అక్కడ వరకు వచ్చిన వాళ్ళు మళ్లీ సిటీ వైపు వెళ్లిపోయారు. పోలీసులు తెలుసుకుంటే ఆ కార్ని వెంబడిస్తారు. సిరి ఎక్కడ ఉందో తెలియకుండా ఉంటుందని వరుణ్ ప్లాన్. సిరి అక్కడికి రావటం అభిరామ్ స్క్రీన్ మీద కనిపించింది. అంతే, అతడు తట్టుకోలేకపోయాడు. నో నో సిరి, ఎందుకు వచ్చావు? వాడు నిన్ను ఏమైనా చేస్తాడు, వెళ్ళిపో, వద్దు, అక్కడుండకు, వెళ్ళు ప్లీజ్ అని గుండెలు పగిలేలా అరుస్తున్నాడు. కానీ అతడి వాయిస్ అక్కడ వినిపించే అవకాశం లేకుండా చేశాడు వరుణ్.
కానీ అక్కడ జరిగేది అభిరామ్కి కనిపిస్తుంది, వినిపిస్తుంది. వరుణ్ సిరి ముందుకు వచ్చి ఆమె కళ్లకు కట్టి ఉన్న గంతలు విప్పాడు. ఆమె ఎదురుగా ఉన్న వరుణ్ణి చూసి సిరి చాలా భయపడింది. ఒక్కసారిగా వెనక్కి పరుగు తీసింది. ఆమె పరుగు తీస్తుంటే వరుణ్ నవ్వుతూ, నువ్వు వెళ్ళిపోవాలి అనుకుంటే వెళ్ళు, నీ అభి ఇంకా ఎప్పటికీ నీకు కనిపించడు అని బెదిరించాడు. అంతే, భయంగా పరుగు తీస్తున్న సిరి అడుగులాగాయి. భయంగా అతడి వైపు చూసి, ప్లీజ్ అండి, అభిని ఏమీ చెయ్యొద్దు, ప్లీజ్ తనని వదిలేయండి, అసలు తను ఎలా ఉన్నారో ఏంటో నాకు భయంగా ఉంది, ప్లీజ్ అని వేడుకుంటూ ఉంది. ఆమె అభి కోసం ఎంతలా ఆరాటపడుతుంది, బాధపడుతుంది అభిరామ్ చూస్తున్నాడు. అతడికి ఆమె బాధ చూస్తుంటే మరింత బాధ కలిగింది. సారీ సిరి, నిన్ను చాలా బాధ పెడుతున్నాను, వాడిని రిక్వెస్ట్ చేయకు, వెంటనే బయటికి పో అని అరుస్తున్నాడు. కానీ ప్రయోజనం లేదు. అతడి మాట వినిపించదు సరికదా. ఇప్పుడు సిరి బయటకు వెళ్ళలేదు. ఆమెకు అభి ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు. వరుణ్ నవ్వుతూ, వావ్ బ్యూటీ, భలే ఉన్నావు తెలుసా, నాకు నువ్వు నచ్చావు, ఇలా డల్గా ఉంటే ఎలా చెప్పు. ఇప్పుడేంటి, నీ హస్బెండ్ని చూడాలి, అతన్ని వదిలేయాలి, అందుకేగా అంత సాహసం చేసి వచ్చావు, వదిలేస్తాను. బట్ నేను చెప్పింది నువ్వు వింటే చాలు, రేపటికల్లా అంతా నార్మల్ అవుతుంది. ఈ రాత్రి మొత్తం నేను చెప్పినట్టు నువ్వు చేయాలి. నేనేం చేసినా అడ్డు చెప్పకుండా ఉంటే చాలు, ఏంటి ఓకేనా? సిరి భయపడిపోయి, ప్లీజ్ నాకు భయంగా ఉంది, అసలు అభి నీకేమన్యాయం చేశారు చెప్పు, నువ్వు ఇలా చెయ్యడం తప్పు, నా భర్తని వదిలే, ఆయన లేకుంటే నేను లేను, ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. వరుణ్ ఆమెకు దగ్గరగా వచ్చి, చెప్పాగా వదిలేస్తా అని, మరి నేను చెప్పినట్టు వింటావుగా అని సూటిగా అడిగాడు. ఆమె వణికిపోతూ, ఏం వినాలి, నాకు భయం వేస్తుంది, దూరంగా ఉండు అని చెప్తుంటే వరుణ్ నవ్వుతూ, నీకు దూరంగా ఉండమంటే పిచ్చివాడిలా ఏడాది పాటు దూరంగా ఉండడానికి నేనేం అభిరామ్ని కాదు, వరుణ్ జోషి, నీకు దూరంగా క్షణం కూడా ఉండలేను. ఇప్పుడు నేను చెప్పేది నువ్వు చెయ్యాలి, లేదా నీ భర్తను నువ్వు చూస్తుండగానే అని బెదిరించాడు. సిరి భయపడిపోయి వద్దు, ప్లీజ్ వద్దు అని వేడుకుంది. అంతే, వరుణ్ సంతోషపడి, అయితే నన్ను హగ్ చేసుకో, గట్టిగా, నాకు ఊపిరి ఆడనంత గట్టిగా కౌగిలించుకో అని ఆజ్ఞ వేశాడు. ఆమె నిస్సహాయంగా చూస్తూ, నా వల్ల కాదు, నాకు నువ్వంటే గొంగళి పురుగుని చూసినంత అసహ్యం, నీ నీడ కూడా నేను తాకలేను, వెంటనే నీ దుర్మార్గపు చర్య మానుకో, లేదా ఫలితం అనుభవిస్తావు అని వార్నింగ్ ఇచ్చింది.
వరుణ్ రెచ్చిపోతూ, నేను నువ్వు భయపడే బూచి అని పిలుచుకుని గొంగలి పురుగు అంటావు అంతేగా? అయితే దీనికి నిన్ను భయపెట్టడం ఇష్టం. నా మాట వినకపోతే అదిగో స్క్రీన్ మీద కనబడుతున్న నీ శ్రీవారు ఆ బాక్స్లోనే సమాధైపోతారు చూడటు అని చూపించాడు. సిరి ఆతృతగా అటు చూసింది. అభి బాధగా సంకెళ్ళు నడుమ ఒక బాక్స్లో బందీ అయ్యాడు. ఆమె అది చూసి అభి అంటూ పరుగులు తీస్తూ ఆ స్క్రీన్ మీద చెయ్యి వేసి, అభి ఎక్కడున్నావు, అభి నీకేం కాదు అని ఏడుస్తూ ఉంటే అభిరామ్ బాధపడుతూ ప్లీజ్ అక్కడి నుండి వెళ్ళిపో సిరి, ప్రమాదం, వెళ్ళు అని సైగ చేస్తూ చెప్తున్నాడు. ఆమె ఏడుస్తూ నో అభి, మీకేం కాకూడదు, నేను వెళ్ళలేను అని ఏడుస్తూ చెప్తూ ఉంటే వరుణ్ రాక్షసత్వంగా వచ్చి ఆమెను వెనక నుండి బలంగా పట్టుకున్నాడు. అంతే, ఆమె భయంగా కయ్యమని కేక పెట్టింది. ఆ దృశ్యం చూసి అభిరామ్ మండే అగ్నిలా రగిలిపోతూ, రేయ్ వరుణ్, నీ అంతు చూస్తానని చేతి సంకెళ్ళు బలంగా తెంచుకుంటూ ఆ బాక్స్లో నుంచి బయటపడే ప్రయత్నం చేస్తున్నాడు. సిరి వరుణ్ చేతిలో చిక్కుకొని తప్పించుకునే అవకాశం లేక భయంగా కేకలు వేస్తూ అతన్ని విడిపించుకునే ప్రయత్నం చేస్తుంటే వరుణ్ ఆమెను అదుపులోకి తీసుకొని, నన్ను కాదు అనకు సిరి, నన్ను విడిచిపెట్టను, ఇప్పుడే నీకు స్వర్గాన్ని చూపిస్తా అంటూ ఆమెను ముద్దు పెట్టుకునే సాహసం చేస్తున్నాడు. ఆమె అతన్ని విదిలించి, చీ నీచుడా, వేరొకరి భార్య మీద పశువులా పడతావా, నా జోలికొస్తే ప్రాణం తీస్తాను జాగ్రత్త అని బెదిరించి, అభి ఎక్కడున్నావు నువ్వు అని ఆ స్క్రీన్ మీద కనబడుతున్న పరిసరాలను గమనిస్తూ ఉంది. వరుణ్ ఆమె తిరుగుబాటు భరించలేక, నన్నే తోసేస్తావా, ఇప్పుడే నీ భర్త ఉన్న బాక్సులో ఆక్సిజన్ సప్లై ఆఫ్ చేస్తాను, నువ్వు చూస్తుండగా వాడు ఊపిరి తీసుకోకుండా గిలగిలా కొట్టుకుంటూ అని ఏదో బటన్ ప్రెస్ చేస్తాడు. సిరి భయపడిపోయి ప్లీజ్ అలా చెయ్యకు అని అడ్డుకుంటూ ఉంటే ఆమెను నేల మీదకి విసిరి కొట్టాడు. ఆమె బలంగా వెళ్ళి నేల మీద పడింది. అభిరామ్ భయంగా రేయ్ తననేమీ చెయ్యకురా అని అరుస్తూ చేతి సంకెళ్ళు తెంచుకున్నాడు. కానీ బాక్స్ నుంచి బయటకు రాలేకపోయాడు. అంతలో బాక్స్ వేడిగా మారుతూ ఊపిరి తీసుకోవడం ఇబ్బందిగా మారింది. సిరి కింద పడి ఓ కింద షాక్కి గురైంది. ఆమె తేరుకొని పైకి లేవడానికి కొంత సమయం పట్టింది. అంతలో వరుణ్ ఆమె మీద దాడి చేస్తూ ఆమె బట్టలు చించే ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె పెనుగులాడుతూ అతన్ని విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది. ఆ దృశ్యం చూస్తున్న అభిరామ్కి ఎంత నరకంగా ఉండుంటుంది అర్థం చేసుకోవచ్చు.
సిరి పరిస్థితి దారుణంగా ఉన్నప్పటికీ అభిరామ్ తనకంటే ప్రమాదంలో ఉన్నారని అర్థం చేసుకుని వరుణ్ అభిని ఇక్కడికి దగ్గరలోనే దాచి ఉంచాడని అంచనా వేసుకుని, వీడికి నేను లొంగినా అభిరామ్ని బ్రతకనివ్వడు, లొంగకపోయినా బ్రతికే అవకాశం తక్కువ ఉంది, వీల్లేదు, నన్ను నేను కాపాడుకొని నా భర్తను కాపాడుకుంటానని ఆలోచించి ఒక పశువుల మీద పడి తన జీవితం నాశనం చేయాలని చూస్తున్న వరుణ్ వైపు తేరిపార చూసి అతడి కనుగుడ్లు ఆమె చేతి వేళ్లతో పొడిచేసింది. ఆమె హఠాత్ చర్యకు వరుణ్ షాక్ అయ్యాడు. ఒక్కసారిగా మంట పెడుతున్న కళ్ళు రెండు చేతులతో పట్టుకొని నులుముకుంటూ ఉన్నాడు. అదే అవకాశంగా తీసుకొని ఆమెపై ఉన్న వరుణ్ణి బలంగా నెట్టి పైకి లేచింది. అభిరామ్ ఆ దృశ్యం చూసి ఎస్ కమాన్ సిరి, నువ్వు తప్పించుకో వెంటనే అని సైగలు చేస్తుంటే ఆమె స్థిరంగా అభిరామ్ వైపు చూసి ఆయాసంగా ఊపిరి తీసుకుంటూ వరుణ్ సెట్ అయ్యి మళ్ళీ ఆమె మీద అటాక్ చేసేలోగా అక్కడ ఉన్న ఒక ఐరన్ రాడ్ చేత పట్టుకొని అతడి తలపై బలంగా కొట్టింది. అంతే, వరుణ్ గట్టిగా అరిచి కింద పడ్డాడు. సిరి ఆవేశంగా అతని ముడుకుల మీద కొడుతూ, నా భర్త తల పగల కొట్టినప్పుడు ఈ నొప్పి తెలియదా నీకు? నేను కావాలిరా, నీ అంతు చూస్తాను అని ఆపకుండా కొట్టి పడేసి అక్కడి నుండి వెలుపలికి వెళ్లకుండా లోపలికి పరుగు తీసింది. అభిరామ్ టెన్షన్ గా సిరి ఎందుకు లోపలికి వస్తుందో, కింద పడ్డవాడు లేస్తాడు అని భయంగా చూస్తూ ఉన్నాడు. వరుణ్ అయితే లేవలేదు. సిరి అక్కడంతా వెతుకుతూ అభిరామ్ని బంధించి ఉంచిన చోటు అంచనా వేసుకుంటూ వీడియోలో చూసిన ప్రదేశం ఇదే అనుకుంటూ అని అక్కడికి చేరి చుట్టూ చూసింది. ఆమెకు ఒక చోట బంధించున్న అభిరామ్ కనిపించాడు. అంతే, ఆమెకు ప్రాణం వచ్చినట్టు అనిపించింది. అభి అంటూ పరుగులు పెడుతూ వచ్చింది. కానీ కొంత దూరంలో ఆమె అడుగులు ఆగిపోయాయి. కారణం, అభిరామ్ని బంధించిన బాక్స్ డోర్ వద్ద 100కు పైగా గొంగళి పురుగులు వేసి ఉన్నాయి. అంతే, ఆమె గట్టిగా కేకలు పెట్టి 2 అడుగులు వెనక్కి ఎగిరిపడింది. చూడబోతే అభిరామ్ ఉన్న చోట ఆక్సిజన్ తగ్గిపోతూ అతడి ఊపిరి అందక అవస్థ పడుతూ ఉన్నాడు. కానీ తన భార్య ఎంతో భయపడే వాటిని అక్కడ ఉంచారని, అది చూసి సిరి భయంగా పడిపోయిందని తెలిసి చాలా బాధపడుతున్నాడు అభి. కింద పడ్డ సిరి తేరుకొని లేచి నిల్చుంది. కానీ ఆమెకు విపరీతంగా భయం వేస్తుంది. అది ఒక రకమైన ఫోబియా. ఆమెకు వాటిని చూస్తే ప్రాణం పోతుంది అన్నట్టు అనిపిస్తుంది.
కానీ ఇప్పుడు వేరే దారి లేదు. నేను భయపడకూడదు. అభి ప్రమాదంలో ఉన్నాడు. అవన్నీ కూడా కొద్ది రోజుల్లో అందమైన సీతాకోక చిలుకలు అవుతాయి. అభి నాకు చెప్పారు, అంతా చూపించారు. నేను భయపడను. వెంటనే వాటిని తొలగించి గ్లాస్ డోర్ ఓపెన్ చేస్తాను అని మనసులో ధైర్యం నింపుకొని వెనక్కి పరుగు తీస్తుంది అనుకున్న సిరి వాటి వద్ద ఏడుస్తూ భయం భయంగా అడుగులు వేసుకుంటూ వస్తుంటే అభిరామ్ ఆశ్చర్యపోయాడు. సిరి చేతులు వణుకుతున్నాయి. అయినప్పటికీ అక్కడ కుప్పగా ఉన్న వాటిని బలంగా తోసిపడేస్తూ అభి అభి భయం వేస్తుంది అని అరుస్తూ లాక్ చేసి ఉన్న డోర్ ఓపెన్ చేసింది. అంతే, అభిరామ్ క్షణంలో బయటకు వచ్చి ఆమెను పక్కకు లాక్కు వచ్చాడు. ఆమె భయంగా కేకలు వేస్తూ ఉంటే అభి ఆమె ఒంటి కంటిన గొంగలి పురుగును తుడిచేస్తూ పారేస్తూ ఏం లేదు ఏం లేదు చూడు, ఇక్కడ ఏమీ లేవురా అంటూ అక్కడి నుండి కాస్త దూరం తెచ్చి ఎంతో ఎమోషన్ అవుతూ ఆమెను హత్తుకున్నాడు. సిరిచందన కూడా అతన్ని గట్టిగా హత్తుకుని అభి చాలా భయం వేసింది నాకు, మీరు బాగున్నారు, మీకేం కాలేదు, అయినా భయంగా ఉంది, వెళ్ళిపోదాం రండి ప్లీజ్ అంటూ ఉంటే అభిరామ్ ఆమెకు ధైర్యం చెప్తూ నేనున్నాగా, ఏం భయం లేదు, ఏడవకు ప్లీజ్, ఎంత సాహసం చేశావు సిరి, ఒంటరిగా ఎందుకు వచ్చావు, నీకేమన్నా అయితే అసలు వాటిని ఎలా ముట్టుకున్నావురా, నా కోసం ఎంత కష్టపడ్డావంటూ ఆమెను ఓదారుస్తూ ఉండగా కింద పడ్డ వరుణ్ లేచి అక్కడికి వచ్చాడు. అభి సిరిని హగ్ చేసుకుని ధైర్యం చెప్తూనే వరుణ్ అటాక్ గమనించాడు. ఒక్కసారిగా అలర్ట్ అవుతూ అతడి దాడి అడ్డుకొని సిరిని పక్కకు తప్పించి అప్పటి వరకు అనుభవించిన బాధ కోపం అతడి మీద చూపిస్తూ, నీ అంత చూస్తాన్రా, నా సిరిని ఏడిపిస్తావురా, తనని భయపెడతావురా, నీ చావు నా చేతిలో ఉంది, నీకు సిరి కావాలా, అందుకోసం ఇదంతా చేస్తావా, నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అంటూ ఒక్కో దెబ్బ కొడుతుంటే వరుణ్ బాడీలో ఎముకలు పిండి పిండి అయిపోతూ ఉన్నాయి. వరుణ్ ఒళ్ళంతా రక్తమయమైంది. అతన్ని కొట్టి కొట్టి చివరికి ప్రాణం తీసే ప్రయత్నం చేస్తున్నాడు. అంతే, సిరి భయంగా అభినో అంటూ అడ్డుకుంది. అభిరామ్ ఆవేశంగా వీడిని విడిచిపెట్టకూడదు సిరి, నన్ను ఆపకు అంటున్నాడు. ఆమె భయపడిపోయి ప్లీజ్ అభి వద్దు, నా మాట విను, నువ్వు నేరస్తుడు కావద్దు, వాడి పాపానికి శిక్ష తప్పదు, ఆగు అంటుండగా పోలీసులు అక్కడికి చేరుకున్నారు. వాళ్ళు సిరిని తీసుకువచ్చిన కార్ ఫాలో చేసి జోసెఫ్ని అతడి మనుషుల్ని పట్టుకుని చావకొట్టారు. వాళ్ళు విషయం చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు. కొన ఊపిరితో ఉన్న వరుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకొని అభిరామ్ని అతడి భార్యను సురక్షిత ప్రాంతానికి చేర్చారు. వాళ్ళ కోసం ఎంతో కంగారు పడుతున్న తమ వాళ్ళందరూ సిరి అభి వద్దకొచ్చి ఆనందంగా ఊపిరి తీసుకున్నారు. అంతా హమ్మయ్య అని సంతోషంగా వాళ్ళని పట్టుకున్నారు.
అభి తలకి గాయం ఉంది. వెంటనే డాక్టర్ ట్రీట్మెంట్ చేశారు. సమస్య సాల్వ్ అయింది. అభిరామ్ వైఫ్ ఆఫీస్లో ప్రాబ్లం సాల్వ్ చేసింది. అలాగే తన భర్తని రిస్క్ చేసి ఎంతో భయపడి వాటిని కూడా పట్టించుకోకుండా వెళ్ళి అతన్ని కాపాడుకుంది. అంతా జరిగింది తెలుసుకొని వరుణ్ణి తిట్టిపోశారు. వరుణ్కి అలాగే జోసెఫ్ బెల్జియంకి శిక్ష పడింది. వరుణ్ అనవసరమైన పగ పెంచుకొని చివరికి జైలు పాలయ్యాడు. అభిరామ్ భార్య కోసం రిస్క్ చేసి తీసుకున్న ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ అతని భార్య సక్సెస్ చేసింది. ఇప్పుడు ఆ జంట అమెరికాతో పాటు ప్రపంచవ్యాప్తంగా గొప్ప పేరు తెచ్చుకొని నెంబర్ 1 స్థాయిలో ఉన్నారు. అమెరికాలో ఇంత గందరగోళం నెలకొందని తెలిసి రుద్రవర్మ ఆయన భార్య అలాగే దక్ష పేరెంట్స్ వచ్చి చేరారు. అంతా కంట్రోల్ అయింది, అన్ని సమస్యలు ఇంకేమీ లేవని నమ్మకంగా చెప్పారు. వాళ్ళంతా ఒకే చోట చేరారు. అర్జున్ దక్ష ప్రేమ వ్యవహారం తెలియజేస్తూ వాళ్ళు పెళ్లి ఏర్పాట్లు చేయాలి అనుకుంటున్నట్టు సిరి చెప్తుంటే అక్కడే ఉన్న పీటర్ డల్గా నిల్చొని చూస్తున్నాడు. అభిరామ్ స్రవంతి వైపు చూసి సైగ చేశాడు ఏమంటావని. ఆమె సిగ్గుపడుతూ చిన్న స్మైల్ ఇచ్చి తలదించుకుంది. అభి నవ్వుతూ, మేడం సిరిచందన గారు, మీరు దక్ష అర్జున్ వివాహ ఏర్పాట్లు చూడండి, అలాగే నేను స్రవంతి పీటర్ వివాహ ఏర్పాట్లు చూస్తాను అన్నాడు. ఆమె నవ్వుతూ పీటర్ వైపు చూసింది. అతడు స్రవంతి వైపు చూశాడు. ఆమె కళ్ళతోనే ఇన్ని రోజులు వెయిట్ చేయించాను సారీ అన్నట్టు చెప్తుంటే అంతమంది ఉన్నారని కూడా పీటర్ ఆలోచించకుండా వావ్ thank you dear అని ఆమె నెత్తుకొని గాల్లో తిప్పాడు. అంతే, అందరూ గట్టిగా నవ్వుతూ సందడి చేశారు. స్రవంతి మదర్ ఇంకా బ్రదర్ ఆనందంగా ఉన్నారు. అనుకుంటున్నట్టే వివాహం అవుతుంది రెండు జంటలకు. సిరి హడావిడంతా ఇంతా కాదు. అభిరామ్ అంతా హడావిడిలో కూడా భార్యను చూసుకుని మురిసుకుపోతూ ఉన్నాడు. ఫైనల్ మ్యారేజ్ అయింది. మూడు జంటలు ఒక్కటయ్యాయి. ఆ రోజు నైట్ వాళ్ళకి first night. Siri first rank తెచ్చుకుంది అని రిజల్ట్ వచ్చింది. ఆమె ఇంకా సంతోషంగా ఉంది. ఆమె చదువు పూర్తయింది. అభిరామ్ మనసు ప్రాణం ఆమెకే సొంతమని, తనకి పర్ఫెక్ట్ హస్బెండ్ వచ్చాడని చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. సాయంత్రం ముగ్గురు అమ్మాయిలు ఒక చోట కూర్చొని రాత్రి జరగబోయే వేడుక కోసం మాట్లాడుకుంటూ, మన లైఫ్ విత్ లవ్తో మొదలైంది. మనకి నచ్చిన వారు మనల్ని ప్రాణంగా ప్రేమిస్తున్నారు. ఇంకెలాంటి దిగులు లేదు. మనం ముగ్గురం ఒకే చోట ఎప్పటికీ కలిసి ఉంటాం. మన స్నేహం విడిపోదని సంతోషంగా ఒకరిని ఒకరు పట్టుకొని చెప్పుకుంటూ ఉన్నారు.
మరో చోట వాళ్ళ భర్తలు మీటింగ్ పెట్టుకుని ఏంటి వీళ్ళు మరీ ఓవర్ చేస్తున్నారు, మనం వెయిట్ చేస్తున్నామని దిగులు లేనే లేదు వీళ్ళకి, అసలు ఏమనుకుంటున్నారు, నాకైతే కోపం వస్తుంది అని అర్జున్ డైలాగ్స్ వేశాడు. పీటర్ కూడా హా అవును మన కోసం అస్సలు టెన్షన్ లేదని విసుక్కుంటూ ఉంటే అభిరామ్ నవ్వుతూ చూస్తున్నాడు. భీమ్ వాళ్ళ మధ్యకొచ్చి అవును మగమహారాజులు నిజమే కదా, మీ ఆత్రం వాళ్ళకి లేకుండా పోయింది. అవును అభిరామ్ బాబు, వీళ్ళిద్దరూ కంగారు పడుతున్నా ఇన్ని రోజులు వెయిటింగ్ తర్వాత కూడా ఇంత నిబ్బరం నిగ్రహంగా ఎలా ఉన్నావు నాయనా, నిజంగా గ్రేట్ లవ్ గ్రేట్ మ్యాన్ అంటూ పొగుడుతూ ఉంటే ఆ ఇద్దరు చిన్నగా స్మైల్ ఇచ్చారు. పెద్దలు అక్కడికి వచ్చి ముహూర్తం దగ్గర పడింది అని వాళ్ళని గదిలోకి పంపించి బయట మీటింగ్ పెట్టిన లేడీస్ ని మందలించి పాల గ్లాస్ చేతికిచ్చి ఎవరి గదిలోకి వాళ్ళని పంపించారు. సిరి కూడా వాళ్లతో పాటు కొత్త పెళ్లి కూతురులాగా గదిలోకి వెళ్ళింది. వసుంధర గారికి దక్ష అంతా చెప్పింది. అందుకే ఆవిడ ఏర్పాట్లు చేశారు. ఇంకా తమ కూతురు జీవితం ఆనందంగా మొదలు కానుందని సంతోషంగా ఉన్నారు. పీటర్ స్రవంతి రావడమే ఆమెను పట్టుకొని ముద్దుల్లో ముంచేస్తూ లైఫ్ స్టార్ట్ చేశాడు. అర్జున్ కంటే స్పీడ్గా దక్ష అతన్ని అల్లుకుపోయి ఆనందాన్ని అందించింది. కానీ 1 year waiting తర్వాత ఫస్ట్ నైట్ గదిలో అడుగుపెట్టింది సిరి. ఆమె అడుగులు ముందుకు పడుతుంటే ఆమె కాలిమువ్వలు చేసే సవ్వడి అభిరామ్ గుండె సవ్వడి పెంచుతూ మనసు పులకరిస్తుంది. అభి ఆమెకు ఎదురెళ్ళి నిల్చుని ఆమె చేతిలో గ్లాస్ తీసుకుని పక్కన పెట్టి ఆమె గడ్డం మీద చెయ్యి వేసి అతడి వైపు చూడమన్నట్టు చూస్తుంటే సిరి అతన్ని కళ్ళలోకి చూసింది. అభిరామ్ నవ్వుతూ నీ లైఫ్ విత్ లవ్ తో మొదలైంది సిరి, నన్ను ఎప్పటికీ విడిచి వెళ్ళకు ప్లీజ్ అంటూ ఉన్నాడు. సిరికి ఇష్టమైన అతడి కళ్ళలోకి చూస్తూ నా ప్రాణం పోవాలి, అంతవరకు నేను మిమ్మల్ని విడిచి వెళ్ళేది లేదు Abhi, I love you, I'm lucky అని హత్తుకుంది. అభిరామ్ అప్పటి వరకు దాచిపెట్టుకున్న కోరిక బయట పెడుతూ I love you so much రా అని బలంగా ఆమెను చుట్టుకొని ముద్దుల వర్షం కురిపిస్తూ ఆమెను పరవశంలో పడేసి ప్రేమగా దగ్గరికి తీసుకొని ఈ పసిడి బొమ్మ నా సొంతం, ఈ సిరివెన్నెల నా సొంతం, నా లైఫ్ విత్ లవ్తో మొదలైంది, ఎండ్ వరకు నా లవ్ ఇలాగే ఉంటుంది. మరి మీ శ్రీవారి బలం నిరూపించుకోవడానికి కాస్త పర్మిషన్ ఇస్తావా మేడం అంటూ అడుగుతూ ఉంటే సిరి నవ్వుతూ హుమ్ అని అతడి పెదవి అందుకొని ఆమె అనుమతి తెలియజేసింది. ఇంకేముంది, 1 year అణిచిపెట్టుకున్న ఆశ కోరిక ఆమెకు తెలిసేలా చేస్తూ భర్తగా భార్యని సొంతం చేసుకున్నాడు. ఆ ఇరువురు ఒకరి కౌగిట్లో ఒకరు ఒదిగిపోయి లోకాన్ని మరిచి ఆనందించారు. ఇంకా వాళ్ళ జీవితంలో ఎలాంటి సమస్యలు లేవు. నిజంగా అభిరామ్ లాంటి భర్త దొరికితే ఎవరైనా అదృష్టవంతులని రుజువైంది. ఆ జంట మధ్య ఇంకేం ఎడబాటు లేదు, రాదు. భార్యాభర్త నడుమ మొదట ఉండాల్సింది ప్రేమ. ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఒకరిని ఒకరు ఇచ్చుకోవాలి అనుకునే అభిప్రాయం. కేవలం హక్కుతో ప్రేమ చిగురించదు. మన ప్రేమ ఎదుటి వారిలో ప్రేమను చిగురింపు చేయాలి. కానీ అభిరామ్ రుజువు చేశాడు. సిరిచందనం మనసు గెలుచుకున్నాడు. ఇక శుభం. ఇక్కడితో ఈ కథ ముగిసింది. ఇక రేపు మార్నింగ్ మిస్టర్ యాటిట్యూడ్ విక్రాంత్ అనే సిరీస్ స్టార్ట్ అవబోతుంది. ఇక ప్లీజ్ ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye.